First of all celebrities ఏముంది, వాళ్ళు మనలాంటి మనుషులే కదా! లైఫ్‌లో ఏదో సాధించారు, అచీవ్ చేశారు, ఆ స్థానానికెళ్లారు. We should respect that. తర్వాత 2 మీరన్నారు కదా! ప్లాన్ అంటారా? నేనేం ప్లాన్ చేసుకోను. ఎందుకంటే నాకు నాలాగా ఉంటా. నేను అసలు దేనికి కూడా ప్లాన్ చేసుకోను. ప్లానింగ్ అంటే నేను టైంకి వెళ్ళానా లేదా? నా పని నేను చేశానా లేదా? నా ఫుల్లెస్ట్ ఇచ్చానా లేదా? అంతే సింపుల్. చెప్పాను కదా! కండ లేకపోవచ్చు, గుండె ఉంది. ప్లాన్ ఏమైనా చేసుకుంటే వాళ్ళు చేసుకోవాలి. ఇప్పటివరకు నా జర్నీ చూసారు కాబట్టి, అరే వీడేంటి ఇలా ఉన్నాడు, తేడాగా ఉన్నాడు, వీడిని ఎలా హ్యాండిల్ చేయాలి వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి. నేనేం ప్లాన్ చేసుకోను. నాలా అలా ఉంటాను. అందరు ఎవ్రీ లైఫ్ మ్యాటర్స్ అన్నాను కదా! వాళ్ళు కూడా అందరిని ప్రేమిస్తా, గౌరవిస్తా, అభిమానిస్తా. షోలో గేమ్ పట్ల ఎలా ఉంటుందో అక్కడ ఆ టైంలో స్పాంటేనిటీగా నా రియాక్షన్ వస్తుంది. అంతే సింపుల్. అంతే సింపుల్. తర్వాత ఇంకా సెలబ్రిటీస్ అని చెప్పి అదేం అది చెప్పా కదా! నేను ఒకసారి ఒక కేబీఆర్ పార్క్లోకి వెళ్ళినప్పుడు నవదీప్ గారు ఎదురయ్యారు. నాతో పాటు నాకు తెలిసిన పిల్లలు ఉన్నారు. అన్న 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 నవదీప్ గారు, నవదీప్ గారు. నేను ఒకటే మాట చెప్పా. నవదీప్కి నువ్వు మనం తెలుసు నాన్న, సారీ మనకి, సారీ మనకి నవదీప్ గారు తెలుసు, కానీ నవదీప్ గారికి మనం తెలియదు కదా.
మనకి నవదీప్.
Let's not disturb his privacy. మనం ఆయన గుర్తించే పొజిషన్కి వెళ్ళిన రోజున ఒకరికొకరు హాయ్ హాయ్ చెప్పుకుందాం. ఇది నా యాటిట్యూడ్ అంతే తప్ప యారగెన్స్ కాదు. అంతే కదా, డిస్టర్బ్ చేయకూడదు. ఎవరికన్నా ఉండాల్సిన వాళ్ళ ప్రైవేట్ లైఫ్ వాళ్ళు కూడా అంతే. సో ఇప్పుడు రేపు సెలబ్రిటీస్ కూడా ఇవాళ రేపు మనం వచ్చినప్పుడు నాలాంటి మనుషులే కదా. నా సీనియర్స్ వాళ్ళ ఆ రంగంలో వాళ్ళు ఏదో ప్రూవ్ చేసుకుని ఆ position. I really appreciate that. But game is game, full on game, war అంతే. బ్రింగ్ it on అంట. May the best person win, అంతే సింపుల్.
అండ్ ఇంకొక క్వశ్చన్, మీకు సినిమాలు చూస్తారా? చూస్తే who is your favourite hero?
సినిమాలు చూస్తానండి. ప్రతి హీరోలో నేను ఏదో ఒక యూనిక్నెస్, వైవిధ్యం చూస్తూనే ఉంటా. బట్ పేట్రియాట్ భావాలు ఉన్న హీరోలు ఎవరైతే ఉంటారో వాళ్ళు నాకు బాగా నచ్చుతారు. పేట్రియాటిజం, ఎందుకంటే నేను భారతదేశం, భారతీయుడిని, ఫస్ట్ మనిషి, రెండు భారతీయుడిని బలంగా నమ్ముతాను కాబట్టి ఆ భావాలు ఉన్న హీరోలు ఎవరో మీకు తెలుసు కదా. జై హింద్ అనే హీరో ఎవరు ఉన్నారో అది చూడండి. ఇప్పుడు నేను ఆర్మీ పర్సన్గా బయట బట్టలు వేసుకోలేదేమో, బట్ లోపల ఎప్పుడు నాలో జవాన్ ఉంటాడు. నేను ఒకటే మాట చెప్తున్నా, ఇవాళ రోజున నాకు బిగ్ బాస్ ట్రోఫీనా లేకపోతే భారతదేశం బోర్డర్కి వెళ్ళి నువ్వు నీ ప్రాణాన్ని పణంగా పెట్టి నువ్వు కాపాడుతావు దేశాన్ని అంటే ప్రాణం దేశమే ముఖ్యం అంట. దేహం కన్నా దేశమే ఇంపార్టెంట్. చాలా సింపుల్. సో ఇప్పుడు అలాంటి భావాలు ఉన్న ఏ హీరో అయినా నన్ను నచ్చుతారు. ఇంకా యాక్టింగ్ అంటారా, అది స్క్రీన్ మీద వాళ్ళ టాలెంట్ అది, అవునా, వాళ్ళ స్కిల్ చూపిస్తారు కదా. మన ఎంటర్టైన్మెంట్గా చూస్తాం, ఆనందిస్తాం, నిజంగా వాళ్ళు అప్రిషియేట్ చేస్తాం. ఎందుకంటే నేను అలా యాక్టింగ్ చేయలేను, నాకు డ్యాన్స్ రాదు. చాలా విషయాలు లోపల నా డాన్సర్ చిన్నప్పటి నుంచి లోపలే ఉండిపోయాడు. రేపు షోలో వస్తే రావచ్చు, అంతే సింపుల్. నేను క్యాష్ క్యారెక్టర్ అంటే క్యారెక్టర్ కోసమే కట్టుబడి బతుకుతున్నా ఇన్ని సంవత్సరాలు చిన్నప్పటి నుంచి. ఇంకా నేను మారలేను. డబ్బులు కావాలి బతకటానికి, కొన్ని బాధ్యతలు ఉంటాయి మనకు, రెండు రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, కొన్ని ఉంటాయి, ఆశయాలు కూడా ఉన్నాయి. ఆ డబ్బు అయినా కొంత ఆశయం కూడా ఉంది. అది నేను చెప్పను, చెప్పి చాలామందిలాగా చేయకపోవడం అలా ఉండదు, చేసి చూపిస్తా. చాలా సింపుల్. ఆ రోజు మీరు అనుకుంటారు, వావ్, ఆ రోజు మనం ఒక మనిషితో మాట్లాడాము, నిజంగా ఆ మనిషి మాటకి కట్టుబడి ఉన్నాడు, అదిరా నిక్కార్సైన మనిషిరా అని చెప్పి అనుకోవాలి. అంతే సింపుల్. గెలవడానికి వెళ్తున్నా అసలు.
Tempt అవరు.
అఫ్ కోర్స్ నా లైఫ్లో ఇలాంటి చాలా ఆఫర్స్ వచ్చినాయి, దేనికి టెంప్ట్ అవ్వాలా? No bending, nothing, straight.
చిన్న మాట, ఓకే. నేను జర్నీ స్టార్ట్ చేసింది నన్ను నేను తెలుసుకుంటా కోసం కదా. ట్రోఫీ అనేది ఒక momentum. I really like that. ఏం గెలుచుకోవాలి? షో మాధ్యమం ద్వారా, మీడియం ద్వారా వ్యూవర్స్. వ్యూవర్స్ ఎవరు? వాళ్ళ మధ్య వచ్చిన సామాన్యుడే కదా, పబ్లికే కదా. పబ్లిక్తో వచ్చిన లోంచి వచ్చిన ఒక రిలేటివ్ని, పబ్లిక్ రిలేషన్స్ వాళ్ళే షో గెలవాల్సింది వాళ్ళ కోసమే. బిగ్ బాస్ కోసం వెళ్తానా, రెండు పబ్లిక్ సామాన్యుల కోసం వెళ్తా, తర్వాత మా కోసం వెళ్తాను, మనందరి కోసం వెళ్తా. చాలా సింపుల్, అంతే.